పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రమాదం మరొక ముందే ఏపీటీఓ ఆర్ఐఓ అనే ఫార్మాలో బాయిలర్ స్టీమ్ లీక్ అయి మరొక కార్మికుడు మృతి చెందాడు. ఆళ్ల గోవింద్ అనే కార్మికుడు మృతి వివరాలు తెలియాల్సి ఉంది. ఫార్మా యాజమాన్యంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పరవాడ పోలీసులు.
చనిపోయినటువంటి ఆళ్ళ గోవింద్ కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ పరిశ్రమ యాజమాన్యం ఉందో యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. గతంలో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి ఈ పరిశ్రమలో. అందుకని ఈ పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు లేవు, కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు, కార్మిక కనీసమైనటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి కార్మిక హక్కులు భద్రత అనేటువంటిది పూర్తిగా భద్రతను గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమం పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని Pharmacity Staff and Workers Union CITU demand చేస్తూ ఉంది. ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఈ పరిశ్రమల్లో వరుస ప్రమాదాలు అనేటువంటి చోటు చేసుకుంటున్నాయి. ఈ ఆప్టోరియా అనేటువంటి పరిశ్రమ అరవిందో 14 ఈ పరిశ్రమలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. జరిగినటువంటి ప్రమాదం రియాక్టర్ మాన్యువల్ పేలి ఒక కార్మికుడు అక్కడికక్కడే మృతి చెందితే ప్రమాద విషయాన్ని బయటకు తెలియకుండా గోప్యంగా ఉంచి యాజమాన్యం డెడ్ బాడీని ఏదైతే కేజీహెచ్కి తరలించినటువంటి పరిస్థితి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అలాగే పోలీస్ శాఖలు, ఈ శాఖలన్నీ కూడా నిత్యం పర్యవేక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ ఉన్నారో ఈ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ నిత్యం పర్యవేక్షించకపోవడం వల్ల ఈ రకమైనటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఈరోజు ఆళ్ల గోవింద్ అనేటువంటి కాంట్రాక్ట్ కార్మికుడు నిండు ప్రాణాలు పూర్తిగా గాలిలో కలిసిపోయాయి. 33 సంవత్సరాలు, ఇంకా పెళ్లి కూడా కాలేనటువంటి కార్మికుడు, తన కుటుంబానికి ఆధారంగా ఉన్నటువంటి కార్మికుడు ఈ పరిశ్రమల భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఒక కార్మికుడి యొక్క నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్ప.